అందరికీ నమస్కారం. మనకు మాసములలో శ్రావణ మాసం ప్రత్యేక మాసం అని అందరికీ తెలుసు. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక ప్రాధాన్యమైనటువంటి దినమే అని మన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త అయినటువంటి బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు కూడా తెలిపారు. శ్రావణ మాసంలో ప్రతి తిథికి ఒక ప్రాధాన్యత ఉంటుంది. ఏ తిథిలో ఏ భగవంతుని ఆరాధించాలో అనేటటువంటి అంశాలు స్పష్టంగా తెలుసుకుంటే మనకి ఆ తిథులలో ఆ భగవంతుని మనం ప్రార్థిస్తాం. అయితే సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులలో స్థితికారకుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు అయిన శ్రీ మహావిష్ణువుకు ఆయన దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మి అత్యంత ప్రీతికరమైనది. వివిధ వ్రతాలు, poojalu ఆచరించడం వలన విశేష ఫలితాలు, సకల సౌభాగ్యాలను ప్రసాదించే ద్రివ్ దివ్యమైన మాసం శ్రావణ మాసం. కాబట్టి ఆ లక్ష్మీదేవిని మనం ఈ మాసంలో పూజిస్తూ ఉండాలి. చాంద్రమానం ప్రకారం శ్రావణ మాసం ఐదవ మాసం. ఈ మాసంలోని పూర్ణిమ నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రం సమీపంలో ఉంటాడు కనుక ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. అటువంటి శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువు పూజకు చాలా శ్రేష్టమైనది మరియు ఉత్కృష్టమైనటువంటి మాసంగా కూడా చెప్పుకుంటాం. మరి శ్రావణ మాసంలోని మూడు వారాలు అత్యంత పుణ్యప్రదమైనవి. అవేమిటంటే మంగళ, శుక్ల, శనివారాలు. మంగళ, శుక్ర, శనివారాలు ఈ మూడు వారాలు చాలా పుణ్యప్రదమైనవి. ఈ మాసంలో అత్యంత ప్రధానమైనవి, మహా మహత్తును కలిగినవి. శ్రావణ మాసంలో మంగళవారాలు శ్రీ గౌరీ పూజకు, శుక్రవారాలు శ్రీ లక్ష్మీ పూజకు, శనివారాలు శ్రీ మహావిష్ణు పూజకు ముఖ్యమైనటువంటి రోజులు. వీటికి తోడు శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో గల పదిహేను రోజులు ఎంతో విశిష్టమైన రోజులని, ఒక్కో రోజు ఒక్కో దేవుడికి మనం పూజ చేస్తే దానివల్ల మహాద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయని మన గురువులు చెప్తున్నారు. అయితే రోజువారీగా మనం ఏ రోజున ఏ దేవుణ్ణి ఆరాధించాలి అనేటటువంటి దాన్ని ఇక్కడ చూద్దాం. అయితే ఆ రే ఆ దేవుణ్ణి ఆరాధించడం అంటే ఏంది? భక్తితో ఆ భగవంతునికి మనం నామస్మరణ చేసుకుంటే చాలు, మనకి పుణ్యఫలితం లభిస్తుంది. చేతనైనంత మనకిష్టమైనటువంటి పూజలు కూడా చేసుకోవచ్చు. తర్వాత పాడ్యమి రోజున బ్రహ్మదేవుని మనం ఆరాధించాలి. తదే రోజున పార్వతీదేవిని, చవితి రోజున వినాయకుణ్ణి, పంచమి రోజున శని దేవుణ్ణి, షష్ఠి రోజున నాగదేవతలను, సప్తమి రోజున సూర్యుణ్ణి, అష్టమి రోజున దుర్గాదేవిని, నవమి రోజున మాతృదేవతలను, దశమి రోజున ధర్మరాజును, ఏకాదశి రోజున మహర్షులను, ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువును, త్రయోదశి రోజున అనంగుడను, చతుర్దశి రోజున పరమశివుణ్ణి, చివరి మొదటి పదిహేను రోజుల్లో చివరి రోజు అయినటువంటి పూర్ణిమ రోజున పితృదేవతలను భక్తితో ఆరాధించి పూజించినట్లయితే మనకు విజయం సంభవిస్తుంది. తర్వాత మరి ఈ శ్రావణ మాసంలో మహిళలకి సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి వ్రతాలు చాలా ఉన్నాయి. అవేమిటి చూద్దాం. శ్రావణ మాసం మహిళలకు అత్యంత ముఖ్యమైన మాసం అని కూడా చెప్తాం. మహిళలు పాటించే వ్రతాల్లో అధికంగా ఈ మాసంలోనే ఉండటం వల్ల వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా మనం పిలుస్తూ ఉంటాం. ముఖ్యంగా శ్రావణ మాసంలో మన శ్రావణ మాసం అనంగానే మనకు గుర్తుకొచ్చేది మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలో ఆచరించే వ్రతాల్లో మంగళగౌరీ వ్రతం చాలా ముఖ్యమైనది. ఈ వ్రతం ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు చేయాలి. నెలలోని అన్ని మంగళవారాలు దీన్ని పాటించవలసిన అవసరం ఉంటుంది. తర్వాత వరలక్ష్మి వ్రతం, ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. దీన్ని ప్రధానమైనటువంటి వ్రతంగా కూడా వరలక్ష్మి వ్రతాన్ని చెప్పుకుంటాం. ఇది పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం రోజు ఆచరించాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పండగలను చూసినట్లు తెలుగు రాష్ట్రాల్లో మనం కొన్ని ప్రాంతాలలో ఈ రోజున నాగుల చవితి పండుగను జరుపుకుంటూ ఉంటాం. ఉపవాసం ఉండి పుట్టక వద్ద వద్దకు వెళ్ళి పాలు పోసి ఆ నాగుల నాగుల దేవుణ్ణి పూజించి వస్తూ ఉంటాం. తర్వాత శుక్ల ఏకాదశి, దీన్నే పుత్రదా ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశికే లలితా ఏకాదశి అని కూడా పేరు. పుత్ర సంతానం కావాలనుకునేవారు ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే పుత్ర సంతానం పొందవచ్చు. తర్వాత శ్రావణ పూర్ణిమ, దీన్నే రాఖీ పూర్ణిమ అని కూడా అంటాం. సోదరుడి సుఖ సంతోషాలు కోరుతూ అక్కా చెల్లెళ్ళు సోదరుడి చేతికి రాఖీ కడతారు. నుదుట బొట్టు పెట్టి అనంతరం మిఠాయిలను తినిపిస్తారు. సోదరుడు సోదరి ఆశీర్వాదం తీసుకొని కానుకలు ఇవ్వడం ఆనవాయితీ. అంతేగాక ఈ రోజున పాత యజ్ఞోపవీతాన్ని విసర్జించి కొత్తది ధరించడం కూడా చేస్తూ ఉంటాం. తర్వాత పూర్ణిమ, ఈ పూర్ణిమనే ఈ రాఖీ పూర్ణిమనే మనం రోజున ఈ శ్రావణ పూర్ణిమ రోజునే హయగ్రీవ జయంతిని కూడా జరుపుకుంటాం. వేదాలను రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు హయగ్రీవ రూపం ధరించినట్లు మనకి పురాణ కథనాలు చెబుతున్నాయి. హయగ్రీవ జయంతి అయిన ఈరోజు హయగ్రీవుడిని పూజించి శనగలు ఉలవలతో గుగ్గిళ్ళు తయారు చేసి నైవేద్యం సమర్పించితే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది. తర్వాత కృష్ణ విధియ, ఈ రోజున శ్రీ రాఘవేంద్ర స్వామి జయంతి. క్రీస్తు శకం పదహారు వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో విరోధికృత్ నామ సంవత్సరం శ్రావణ బహుళ విధియ నాడు శ్రీ రాఘవేంద్ర స్వామి వారు సజీవంగా సమాధిలో ప్రవేశించారు. కావున ఈ రోజున ఈ స్వామిని పూజించడం మన ఆనవాయితీ. తర్వాత ఈ కృష్ణపక్షంలోనే అష్టమి తిథినే మనం శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ janmashtami వేడుకలను జరుపుకుంటూ ఉంటాం. శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాల్లో ఎనిమిదో అవతారమైన కృష్ణ పరమాత్మ జన్మించిన రోజు ఇదే రోజు. దీనినే మనం కృష్ణాష్టమి లేదా janmashtami అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటాం. ఈరోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజించి నైవేద్యంగా పాలు, పెరుగు, మీగడ, వెన్నెలను, అంటే ఇవన్నీ శ్రీకృష్ణునికి ఇష్టం కాబట్టి వీటన్నింటినీ మనం నైవేద్యంగా ఆ శ్రీకృష్ణునికి సమర్పించి వాటిని మనం స్వీకరిస్తూ ఉంటాం. ఇది మన యొక్క ఆచారం. ఆ శ్రీకృష్ణుని యొక్క పరమ కృప ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉంటాయి. తర్వాత కృష్ణపక్షంలోనే అమావాస్య, దీన్ని పొలాల అమావాస్య అని కూడా పిలుస్తాం. ఇది వృషభాలను అంటే ఎద్దులను పూజించే పండగ కాగా కాలక్రమంలో పోలేరమ్మ అనే గ్రామ దేవతలను ఆరాధించే పండగగా మనం మనకు మార్పు చెందింది. ఇది ఆచరించడం వల్ల పిల్లలకు అకాల మృత్యు భయం తొలగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి అని మన గురువులు గారు కూడా చెబుతున్నారు. శ్రావణ మాసంలో శనివారం ప్రత్యేకమైనటువంటి రోజుగా మనం చెప్పుకుంటున్నాం. ప్రస్తుతం విష్ణుమూర్తి కలియుగంలో కలిగా అవతరించే వరకు ఆయా రూపాలలో అంటే పూర్ణ రూపాలు కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించడానికి అవతరిస్తాడు. అలాంటి రూపాలలో అర్చామూర్తిగా కలియుగ వైకుంఠ why why తిరుమలలో శ్రీ శ్రీనివాసుడు అంటే శ్రీ వెంకటేశ్వరుడుగా భక్తులను అనుగ్రహిస్తున్నాడు. అయినా నక్షత్రమే శ్రవణం కావడం వలన మరొక విశేషం కూడా ఉంది దీంట్లో. కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాలలో శ్రవణ నక్షత్రం రోజులలో శ్రీ వెంకటేశ్వరుణ్ణి ఆరాధిస్తే అనంత ఫలితాలు వస్తాయి. దీనికోసం పూర్వం నుంచి శ్రావణ శనివారాల వ్రతం, పూజ, ఉపవాసం తదితర ఆచారాలు కూడా మన దగ్గర ఏర్పడ్డాయి. ఈ మాసంలో వచ్చే శనివారాలలో ఇంటి ఇలవేల్పును పూజించడం సర్వశుభాలను చేకూరుస్తుంది. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయడానికి కుదరకపోయినా కనీసం ఒక్క శనివారం అయినా పూజా విధానాన్ని ఆచరణ ఆచరించడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర ఆరాధన అత్యంత శక్తివంతం. శనివారాలలో స్వామికి పాయసం, రవ్వకేసరి వంటి తీపి పదార్థాలను ప్రసాదంగా సమర్పించడం, పిండి పదా దీపాలతో స్వామిని ఆరాధించడం, ఉపవాసం ఉండటం వంటి ప్రత్యేక పూజల వల్ల విశేష ఫలితాలను పొందవచ్చని మన గురువు గారు తెలియజేస్తున్నారు. చాలామంది తెలుగు ప్రజలు సంతానం లేనివారు సంతానం కోసం ఏడుకొండల వాడికి మొక్కుకునే ఆచారం కూడా ఉంది. తమ కోరిన కోరిన కోరికలు తీరిన తర్వాత ఆ పిల్లలతో శ్రావణ మాసంలో గోవిందం అంటే చిన్న ఇత్తడి లేదా రాగి పాత్ర లేదా చెంబు పెట్టి మూడు లేదా ఐదు ఇండ్ల దగ్గర గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్ళి బియ్యం తీసుకువచ్చి ఆ బియ్యంతో స్వామికి తీయని ప్రసాదం చేసి అందరికీ పంచడం, తాము స్వీకరించడం అనేది ఆనాటి నుండి ఆచారంగా వస్తుంది.
ఇలా మూడు లేదా ఐదు ఏండ్లు పాటిస్తారు. ఇలా ఆయా ప్రాంతాలలో అనేక ఆచారాలు ఉన్నాయని మన గురువులు గారు చెప్తున్నారు. ఈ విధంగా మనం పాటించినట్లయితే, మనకు చేతనైనంత వరకు చేసినట్లయితే చాలా పుణ్య ఫలితాలు కలుగుతాయని మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు, శాస్త్రాలు తెలియజేస్తున్నాయి.